అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి దానికి ఇంటింటి సర్వే అయితే చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చివరిదాకా చూడకుండా చాలామంది వెళ్ళిపోతున్నారు. మీరు చివరిదాకా చూస్తేనే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. గంటల గంటల్లో వీడియోస్, వేస్ట్ వీడియోస్ చూస్తాం. కనీసం 3 నిమిషాలు వీడియో చూడలేకపోతున్నారు. దయచేసి కొత్త సంవత్సరంలో కొత్త పథకాలు వస్తే దయచేసి వీడియోస్ ప్రతి ఒక్కటి చూడండి. ఓకే, చూడండి, మనకి అమ్మఒడి సంక్రాంతి కానుక తల్లికి వందనం ఏదైతుందో ఆ పథకాన్ని అయితే మనకి వేయబోతున్నారు. రేపు 2వ తేదీన మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, అచ్చెన్నాయుడు, అలాగే నారా లోకేష్ వీళ్ళందరూ కూడుకొని ఏవైతే ఈ అమ్మఒడి సంబంధించి, తల్లికి వందనం సంబంధించి, ఆడబిడ్డని సంబంధించి రేపు క్యాబినెట్ మీటింగ్లో చర్చించి దానికి ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంతమంది పిల్లలకి ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి, ఇవన్నీ కూడా చర్చించి ప్రభుత్వం అయితే పథకాన్ని అమలు చేయడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ఇప్పుడు ఎందుకు ఇంటింటి సర్వే చేస్తున్నారంటే చాలామంది మైగ్రేషన్ అయ్యి వేరే ఊర్లు వెళ్ళిపోతున్నారు. కొంతమంది దుబాయ్ వెళ్ళిపోతున్నారు, కొంతమంది హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళ పిల్లలు ఇక్కడ చదివినప్పటికీ వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ వారికి సర్వేలు అయితే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లు అయితే ఉండాలి. మైగ్రేషన్లో ఉంటే మాత్రం వారికి ఇచ్చే అవకాశం అయితే లేదు. కొంతమంది పిల్లల్ని కూడా తీసుకుపోతున్నారు. సో అలాంటి వారికి ఎటువంటి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. అయితే ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉండి 75% హాజరు ఇప్పటి వరకు స్కూళ్ళు తెరిచిన కాడి నుంచి జూన్ 12 నుంచి ఇప్పటి వరకు ఎంతమంది అయితే ఈ యొక్క డిసెంబర్ వరకు 75% హాజరు కలిగి ఉంటారో వారికి ఈ డబ్బులు వేయడం జరుగుతుంది. సో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఉందా లేదా, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో పిల్లలు ఉన్నారా లేదా అనేది అయితే అందులో చూడడం అయితే జరిగిద్ది అనమాట. సో మనకి ఈ 2వ తారీఖు రేపు ఆమోదం తెలిపిన తర్వాత ఈ పథకాన్ని సంక్రాంతికి విడుదల చేస్తారా, గణతంత్ర దినోత్సవం 26వ తేదీని విడుదల చేస్తారా అనేది అయితే తెలియాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఫర్దర్ అప్డేట్స్ వస్తే వీడియో చేస్తాను. వీడియోని మాత్రం లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. Thank you.